మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా ఒక నివేదిక ఇవాళ యావత్ భారతదేశంలో ఒక మంచి వాతావరణం ఉన్నది లో మన హిందువులని టార్గెట్ చేసి చంపిన ఆ టెర్రరిస్టోల్ అడ్డలపైన మన భారత సైన్యం బాముదాడు చేసి దాదాపు టెర్రరిస్టోల్ని చంపేసినారు అక్కడ దాదాపు ఒక నైన్టీ టు హండ్రెడ్ మెంబర్స్ టెర్రరిస్టోళ్ళు చనిపోయినారని న్యూస్లో అయితే వస్తున్నది అదేవిధంగా ప్రతి ఒక్క స్టేట్లో రోహింగ్యాలపైన కానీ బంగ్లాదేశీ వాళ్ళపైన కానీ పాకిస్తానీలపైన కానీ ఎంతమంది ఉన్నారు ప్రతి ఒక్క స్టేట్లో డాటా తీసుకుని ఎక్కడో అక్కడ వెళ్ళిపోవాలని ఒక వార్నింగ్ అయితే ఇచ్చినారు చానా దాదాపు చాలా వరకు పాకిస్తానీలు పాకిస్తాన్ వెళ్ళిపోయినారు కానీ మన తెలంగాణలో రోహింగ్యా బంగ్లాదేశీ ఇంకా పాకిస్తానీలు కూడా ఉండొచ్చు ఓల్డ్ సిటీలో కొంతమంది రాజకీయ నేతలు ఉన్నారు ఇవాళ భారతదేశం జిందాబాద్ అని చెప్తున్నారు కానీ వాళ్ళే ఓడ్ బ్యాంక్గా వాళ్ళకి వాడుకుంటున్నారు ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ రోహింగ్యా బంగ్లాదేశీయులు ఓల్డ్ సిటీలో హైదరాబాద్ పార్లమెంట్లో దాచుకుని ఉన్నారు వాళ్ళకి ప్రత్యేకంగా ఒక పార్టీ ఎంఐఎం పార్టీ ఒక రక్షణగా అక్కడ ఉన్నది నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక నివేదిక చేస్తున్నా రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళందరినీ మీరు ఐడెంటిఫై చేసి ఆల్రెడీ వాళ్ళ ఆధార్ కార్డు తయారు చేసుకున్నారు ఓటర్ ఐడి కార్డు తయారు చేసుకున్నారు ఎంతమంది ఉన్నారు వాళ్ళకి ఐడెంటిఫై చేసి ఆధార్ కార్డు ఈ ఓటర్ ఐడి కార్డు డిలీట్ చేసి ఏ దేశం నుంచి వాళ్ళు వచ్చినారో ఆ దేశంకి పంపించేసేయాలని మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే మన స్టేట్ మనం సేఫ్ పెట్టుకోవాలంటే మన స్టేట్ని కూడా మనం బాగా సేఫ్ గా పెట్టుకోవాలంటే ఎట్టి పరిస్థితుల్లో వీలు ఏ దేశం నుంచి వచ్చినారో ఆ దేశంకి వీళ్ళకి పంపిస్తేనే మన తెలంగాణ ఎస్టేట్ సేఫ్ ఉంటుందని నేను మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను